అందరికీ నమస్కారం అండి. నా పేరు Jaikar, Indian intellectual forum co కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, విజయనగరం జిల్లాల్లో రేపు జరగబోతున్నటువంటి పట్టభద్రుల మరియు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు వేయబోతున్నటువంటి ప్రతి ఓటర్ మహాశయునికి, ప్రతి పట్టభద్రునికి, ప్రతి ఉపాధ్యాయునికి, ప్రతి ఉద్యోగికి నా వినయపూర్వకమైన విజ్ఞాపన ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి మొండి వైఖరికి, మూర్ఖత్వానికి ఒక చక్కని జవాబు ఇచ్చేటటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశం ఈ ఎన్నికల రూపంలో మనకు దొరికింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అరాచకత్వం రాజ్యమేలుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాక్షసత్వమైనటువంటి పరిపాలన కొనసాగుతుంది. వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి, అవస్థల పాలైపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయింది. నిరుద్యోగ సమస్య తీవ్రతరమైపోయింది. మొన్ననే గమనించారు, గ్రూప్ టూ విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయం ఎటువంటిదో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిమ్మకు నీరెత్తినట్టుగా ఉందో. మనలాంటి యువకుడైనటువంటి విద్యాశాఖ మంత్రి విద్యార్థులు బాధపడుతుంటే షార్జాలో క్రికెట్ మ్యాచ్కి ఎలా వెళ్ళాడో అన్నీ గమనిస్తూనే ఉన్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేశామని, ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చేశామని, ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టించేశామని అబద్ధాలు వల్లెవేస్తూ ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ వికృత ప్రభుత్వానికి ఒక చక్కని గుణపాఠం నేర్పేటటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞాపన చేస్తున్నాను. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, సంక్షేమానికి తిలోదకాలు ఇచ్చారు, అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిపేశారు. ఎక్కడ చూసినా అరాచకత్వం, దుర్మార్గం, దౌర్జన్యం, దురాక్రమణలు, దురాగతాలు, వీటితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ప్రతిష్టలను దిగజార్చుతూ ఇదే ఉత్తమ పాలన అంటూ తమను తాము పొగుడుకునేటటువంటి పరిస్థితులు తలెత్తాయి. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటిది నిజమేనని, వాళ్ళు చేస్తున్నటువంటిది సక్రమమేననేటటువంటి భావనలో వారు చేస్తున్నటువంటి ఈ అప్రజాస్వామిక, అక్రమ, అన్యాయ, క్రూర, నిరంకుశ ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి మీరు చేస్తున్నది తప్పు అని జ్ఞాపకం చేయటమే ఈ కూటమి ఓటమి అనేటటువంటిది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వం తమ తప్పును తాము తెలుసుకునే విధంగా ఈ ఓ ఈ ఎలక్షన్స్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూటమికి ఓటమిని అందించి ఉత్తరాంధ్ర జిల్లాల్లో పోటీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి కె విజయగౌరి గారిని, ఉభయ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి జి వీర్రాఘవరావు గారిని, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి పోటీ చేస్తున్నటువంటి కెఎస్ లక్ష్మణరావు గారిని, అంటే ఈ ముగ్గురు P D F progressive democratic front M L A ఎమ్మెల్సీలను గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని అందించవలసిందిగా పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను.